మూడున్నర సంవత్సరము ఈ భూమి పైన ఉన్నాడు. మూడున్నర సంవత్సరములో దేవుని చిత్తమును నెరవేర్చి సిలువలో ఆయన మన కొరకు, మన పాపములు శాపముల కొరకు బలయి మూడో రోజు మరణించి మూడో రోజు ఆయన తిరిగి లేచి ఈ రోజు తండ్రి కుడి పార్శ్వమున పరలోకములో కూర్చొని ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు దేవుని చిత్తము నీ పట్ల ఏమైందో అని అంటే, నిన్ను ఆ స్నేహితుడు విడవక ప్రేమిస్తూ ఉన్నాడు కదా, నువ్వు ఆయన చిత్తమును నువ్వేం చేయాలి? జరిగించాలి. ఈ భూమి పైన ఆయన చిత్తమును నువ్వేం చేయాలి? నెరవేర్చాలి. ఆయన చిత్తమును అని అంటే మనం ఏదో అనుకుంటాం, కానీ ఆయన వాక్య లేఖనములో ప్రచురణ చేయడము, ఆయన వాక్యమును బోధించడము, ఆయన వాక్యమును ప్రకటించడము, సువార్త అనేక మందికి ప్రకటించి మనము ఆయన సన్నిధిలోకి అనేక మందిని నడిపించుట కొరకే దేవుడు ఈ రోజు నిన్ను నన్ను విడవక ప్రేమిస్తూ ఉన్నాడు. నువ్వు ఎలాంటి దశలో ఉన్నా, నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా ఆయన నిన్ను ఏం చేస్తూ ఉన్నాడు? తప్పిస్తున్నాడు, నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు, నిన్ను ఆయన నడిపిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఇంకొక మాట చూడండి, సామెతల గ్రంథమే ఇరవై ఏడు పదిహేడు వచ్చిన ఒకసారి చదువు. ఇరవై ఏడు పదిహేడు.
ఇనుము చేత ఇనుము పదునగును, అట్లు ఒకడు తన చెలికానికి వివేకము పుట్టించును.
ఉమ్. ఇనుము చేత ఇనుము ఏమవుతుందంట? పదునవుతుందంట. అదే విధముగా అట్లు ఒకడు తన చెలికానికి వివేకము పుట్టించును. వివేకం అంటే జ్ఞానము. ఈ వివేకము ఇప్పుడు మన చెలికాడుగా ఎవరుండాలని అంటే యేసు క్రీస్తు ప్రభు వారిగా ఉండాలి. హల్లెలూయా. ఈ లోకంలో ఉండే చెలికాడు నిన్ను ఏం చేస్తాడు అంటే లోకం వైపు నడిపిస్తాడు, పాపం వైపు నడిపిస్తాడు, చీకట్లోకి నడిపిస్తాడు, అనేక వ్యసనాలకి బానిసత్వము బానిసని చేస్తాడు నిన్ను. కానీ పరలోకంలో ఉండే చెలికాడు ఏం చేస్తాడు తెలుసా? నీకు వివేకమునిస్తాడు, జ్ఞానంనిస్తాడు, మంచి హృదయమునిచ్చి, మంచి ఆలోచనలు ఇచ్చి, మంచి తలంపులనిచ్చి నీకు సుందరమైన సువాసనమైన ఆ మార్గము నజరేయుడైన యేసు క్రీస్తు మార్గములో నిన్ను నడిపిస్తాడు. హల్లెలూయా. ఆయన మార్గంలో నిన్ను నడిపిస్తాడు. ఎందుకనంటే ఒకడు తన చెలికానికి వివేకమును పుట్టిస్తాడు. హల్లెలూయా. మనం ఆ వివేకము కావాలన్నా, ఆ పరలోక జ్ఞానం కావాలన్నా, ఆ పరలోక పిలుపు నీకు కావాలనన్నా నీ హృదయమును దేవునికి సమర్పించుకోవాలి, నీ దేహమును దేవునికి సమర్పించుకోవాలి. అప్పుడు ఆ స్నేహితుడు విడవకుండా నిన్ను ప్రేమిస్తాడు. చూడండి ఇంకొక మాట, యోబు గ్రంథము నలభై రెండు అధ్యాయం పదే వచనం ఒకసారి చదువుతాం. యోబు కీర్తనలకు ముందుంటది, పది.
మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు, యెహోవా అతనికి ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి.
తన స్నేహితుల నిమిత్తం ఏం చేశాడంట? ప్రార్థన చేసినప్పుడు